అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. మీ మీద, మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. అప్రమత్తంగా ఉండండి. మీరు ఈరోజు మీ యొక్క ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకుంటే కొరకు పార్కుకు వెళ్ళడానికి ఇష్టపడతారు. ఆరోగ్యరీత్యా కొంచెం డల్గా ఉండటం అంటూ ఉంటుంది. విభేదాన్ని మీరు మానాల్సి ఉంటుంది. అది మీకు మరింత అనారోగ్యాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీరు అప్పుగా ఇచ్చినటువంటి ధనము మీకు తిరిగి వస్తుంది. వ్యాపార సంబంధిత ప్రణాళికలు విజయవంతమవుతాయి. పరిహారంలో శ్రీ గణేష చాలీసా పఠించాల్సి ఉంటుంది. ఏదైనా కొత్త పనిలో పెట్టుబడి పెట్టాల్సి వస్తే దాని నుంచి మంచి ప్రయోజనాలు పొందుతారు. దూర ప్రయాణాల వస్తువుల పట్ల మెలకువ అవసరమవుతుంది. ఆర్థిక విషయాల్లో అడుగు ముందుకు వేస్తారు. ఇక పెళ్ళైనటువంటి మహిళలు తమ అత్తింటి వారి నుంచి సమస్యలు ఎదుర్కొంటారు. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. కొత్త పనులను ప్రారంభించడం మంచిది కాదు. అనవసర భయానికి దూరంగా ఉండండి. బంధుమిత్రులను గౌరవించండి. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఇష్టమైన బంధుమిత్రులను కలుసుకుంటారు. ప్రతి పనులను ప్రయాసాలు తప్పకపోవచ్చు. మహిళలకు నిరుత్సాహం ఉంటుంది. బంధువుల నుంచి ఒత్తిళ్లు ఉంటాయి. విమర్శల తప్పు. విద్యార్థులకు కొత్త అవకాశాలు అందుకుంటారు. భార్యాభర్తల మధ్య వివాదాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు తీరుతాయి. వ్యాపారంలో మీ ప్రయత్నాలు ఈరోజు పంచుకోవడం జరుగుతుంది. ఈరోజు మీకోసం మిశ్రమంగా ఉంటుంది. పెద్ద లక్ష్యాలను సాధించడానికి ప్రణాళిక చేయడం ద్వారా పనిచేస్తారు. ఈరోజు మీరు రోజువారీ దినచర్య నుండి దూరంగా వెళ్ళి స్వీయ పరిశీలనలో కొంత సమయం గడపాలి. ప్రేమ వ్యవహారాల్లో అపార్థం కారణంగా చీలిక ఉండవచ్చు. ఒకరినొకరు భావాలను గౌరవించాలి. సాయంత్రం కొంత ఉపశమనం పొందుతారు. సృజనాత్మకమైనటువంటి మీరు విషయాలు తెలుసుకోగలుగుతారు. కొన్ని పాత తేడాలు పరిష్కరించబడతాయి. వాణిజ్యంలో వ్యాపారం చేసే అవకాశం ఉంది. నిధుల కొరత అనుభూతి చెందుతారు. అదనపు పనులు భంగం కలిగిస్తాయి. పిల్లల సమస్యల పరిష్కారం కారణంగా వైద్యం మీ ధైర్యం పెరుగుతుంది. లక్కీ సంఖ్య 32, లక్కీ కలర్ మెజెంటా. పరిహారంలో కనుక చూసినట్లయితే ఈరోజు మీరు చక్కగా పరిహారం కొరకు 2 తమలపాకులను ఒక పచ్చ కర్పూరాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. మరియు ఆ 2 తమలపాకుల్లో ఒక తమలపాకును తీసుకుని దాని మీద పచ్చ కర్పూరం ఉంచి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టి అదంతా కూడా ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజ చేసి మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరాలని చక్కగా మనసుతో కోరికలు నెరవేరాలనేటటువంటి పూజలు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత స్వచ్ఛమైన పవిత్రమైనటువంటి ప్రేమ మీకు లభిస్తుంది. మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకు అన్ని దోషాలు కూడా తొలగించబడతాయి. ఆ తర్వాత మీరు ఆ పొట్లాన్ని పారేటటువంటి నీటిలో, ప్రవహించేటటువంటి నీటిలో వేయట మంచి జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.